చేసుకున్నాడు. పెద్ద భార్యకు సంతానం లేదు. సంతానం లేకపోతే కోటదనం కొల్లబెట్టి లక్షదనం రాయబెట్టి మురుగని మొత్తం పట్టు రథం తీయని పూజ లేదు. తిరిగి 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 అడ్డగంతురాలు అయినాక నీ లెక్కనే పెద్ద భార్య అన్నదట. ఏందయ్యా మనసు పడగలింది రాలే నా ఇంటి అద్దు, నా తోడ పుట్టి నా కూడ పెరిగిన నా చెల్లెని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తానేమో సావుకారి పెళ్ళం పెద్ద పెళ్ళం వద్దే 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 ఇద్దరు వెళ్ళాలతోటి నెగులేను, ఉన్నాను రోజులు తిందాం సత్యనారాయణ అవతారం వారిద్దరు మన సొత్తు కావాలే తింటారు అని చెప్పి సావుకారి.
కౌదేశినుడా
లేదు నా చెల్లె ఎంగిల్ నేను తింటా, నా ఎంగిల్ నా చెల్లె తింటే, నా కాలు నా చెల్లె తగులుతుంది, నా చెల్లె కాలు నాకు తగులుతుంది, నా చెల్లె కొడితే నేను పడితే, నేను కొడితే నా చెల్లె పడుతుంది అని ఇంటి పోరుకి ఇష్టమైన నెగలేదు. సావుకారు ఇటు చేసింది అటు చేసింది, ముచ్చట పని చేయ బుదిగరిచ్చింది బోరిచ్చింది. ఇక సావుకారికి చెల్లెని తీసుకొచ్చింది, పెళ్లి చేసింది. పెళ్లి చేసినాక ఓ ఇక ఒక్క తల్లి పిల్లలాయే అక్క అట్టేడు పుల్ల పని చేయనిస్తలేదు చెల్లి, ఎందుకంటే సుఖం అనుభవించేస్తున్నాడు. ఇక అట్టేడు పుల్ల పని చేయనిస్తలేదు. కొన్ని కొన్ని రోజులకు అక్కకు లేదు సంతానం, చెల్లెకు లేదు సంతానం. ఓనాడు పెద్ద భార్యకు ఒళ్ళాల్సి జ్వరం వచ్చింది. ఈ సావుకారు మండి మీద కూర్చున్నాడు, ఈ ఆకటాల్లో అవుతుంది. నువ్వు లేకపాయ్ ఆ పెద్ద భార్య అన్నది, చెల్లె నాకు ఒళ్ళాల్సి జ్వరం వచ్చింది, ఇంత ఎసరు పెట్టి మన భర్తకి ఇంత అన్నం వండు అని చిన్న భార్యను పెద్ద భార్య అన్నదట. ఏందే గొడ్డదాస అయితే గొడ్డదానా, నీకు నీ మోరుగాని సేవ చేయొచ్చిందా, ఊడి ఏం చేయొచ్చిందా, తీటుంటే నువ్వే వండుకొని పెట్టుకోపోని మొగనికి అన్నదట చెల్లె. దెబ్బ కొట్టి బుద్ధి మాట చెప్పచ్చు తెలివి కల్లోళ్ళు. చెప్తే ఇనటోళ్ళు కొందరు ఉంటారు, చెప్తే ఇని చెడిపోయేటోళ్ళు ఉంటారు, చెప్తే ఇనక కొందరు చెడిపోతారు. అక్క చెల్లి ఇద్దరు రకం శిఖలు శిఖలు పట్టుకున్నారు. సంసారం అంతా సావుకారిది మూడు బాటల కాడ పడ్డది. పోయి ఎక్కడ ఈ ఊషన్న పల్లె మూడు బాటల కాడ, మూడు బాటల కాడ పడంగానే అందరికి ఒక్క తిరుగుంటారు. పెద్ద మనుషులు పెద్ద పిల్ల పెద్ద పిల్ల తరపున పది మంది, చిన్న పిల్లల తరపున పది మంది, ఇరవై మంది పెద్ద మనుషులు వచ్చిర్రు. సావుకారి మండిగ మీద కూర్చొని రా సావుకారిని పిలవగానే బజారుకు వచ్చిండు. బజారుకు వచ్చినాక అయ్యా ఏదో పొరపాటు జరిగింది, చెల్లి అన్న అక్క కొట్టుకున్నారు తిట్టుకున్నారు, ఒక్క దిక్కు ఒక్క తల్లి పిల్లలు కూడి ఉండాలేమో మంది. ఏ లేదురా సైతినా మొగరాలు నా సిప్పినా సినాలి నా కూర అంటే నా పప్పు అంటే నా చెట్టు దాని మాట నేను ఇంట చిన్నది రంకులేసి వేసింది కుదరది, పొత్తు ఎక్కడిది ఏరు పడడే అంటాంది.
తెడ్డు
ఏ పెద్ద మనుషులు ఏం చేసిర్రు, భూములు వంచిర్రు, జాగాలు వంచిర్రు, ఇంటి వంచిర్రు, బంగారం వంచిర్రు. ఇక పోతాను అని చిన్న పిల్లం పెద్ద మనుషులు, చిన్న పిల్లం పెద్ద మనుషులు కాక పెద్ద పిల్లం పెద్ద మనుషులు కూడా పోతాళ్ళట. చిన్న పిల్లం బాగా చూసింది, ఓ ఊసన్న ఊసన్న పిల్ల పెద్ద మనుషులు మీరు పెద్ద మనుషులేనా, అన్ని మంచిలు కానీ మా సావుకారిని మంచరా అంటుందట చిన్న పిల్లం.
ఎందుకో సావుకారునా?
ఇక సావుకారికి డబ్బులు ఏగుతారే మరి అన్నేడు మంచుతారు అని చెప్పి, సావుకారిని మంచారు అంటే సావుకారిని ఎట్లా మంచం అని చెప్పి పెద్ద మనుషులు అన్నారు. నీకు పెద్ద మనిషితనం చేసి నా గురినే మస్త తీయ ఉన్నది. మంచిగా సుక్కబొట్టు కాడ మొదలు పెట్టింది. అయ్యను పొడుగు ఊత గెట్టు పెట్టింది. ఈ ఎడమ చేయి ఎడమ కాలు, ఈ పక్క పెద్దదాంది, ఈ పక్క ఏమో చిన్నదాంది. కాలు పోసినా ఒక్క పక్కే అది కడగాలి, అన్నం పెట్టినా ఒక పక్కే పెట్టాలి. ఎందుకంటే తమన కోట సావుకారులు మండి మీద కూర్చుంటారు కాబట్టి కాళ్ళు ఒత్తులు అలవాటు ఉంటది వాళ్ళకు. ఇక ఏం చేసిర్రు, ఇక ఎడమ పక్క పెద్దదాని మీద కుడి పక్క చిన్నదానికి వచ్చినాక ఇక ఈ సావుకారు ఏం చేసిండు, ఇక ఈ పక్క పెద్దది అడుగుతుంది, ఈ పక్క చిన్నది అడుగుతుంది. ఇక సావుకారికి ఇద్దరు పిల్లలు, నా పక్క దొడ్డు కావాలని నా పక్క దొడ్డు కావాలని ఈ పక్క ఇది పెడుతుంది, ఆ పక్క అది పెడితే పోయేది ఒక్క పక్కలకే సావుకారికి. సావుకారి బబ్బరి తుప్పినట్టు ఉప్పిండు, కుర్చీల పట్టకుండా అయింది. ఈ అబ్బాయి ఇద్దరు పిల్లలు కాదు ఇంకో పిల్ల పెట్టి ఇంకా సుఖపడరు అనుకుంటున్నాడు సావుకారి. కొడుకా ఏమున్నది, కొన్ని కొన్ని రోజులకు అక్కకు చెల్లెకు మాటలు కలిసినాయి. మాటలు కలిసినాక ఈ రాకిట్ల పండుగ వచ్చింది. పెద్ద అన్నదట అక్క చెల్లెలకు మాట కలిసినాక చెల్లె చెల్లె బదలు కడుపులో బదలు, ఇగో నా పక్క నీ పక్క నేను రెండు రోజులు అవగారించి వేస్తా, మీ అవ్వ మా ఒక్కదేనే, నువ్వు పోయినప్పుడు నేనే అరుచుకుంటా నీ పక్క, ఇప్పుడు నా పక్క కూడా బదలు కడుపులో బదలే అరుచుకోమని చెప్పి అక్క ఏం చేసింది, అవగారింటి పోయింది. ఒక్క రోజు కడిగింది, రెండు రోజులు కడిగింది, మూడు రోజులకు ముక్కలకు వచ్చింది. వాళ్ళకు చెల్లెకు నా సమితి నా ఆరాలు అదేమో ఊళ్ళ పంటి పోతే దాని పక్క నేను సేవ చేసే దానికి వచ్చిందా అని సావుకారు వండుకున్నాక ఏం చేసింది, మూలకున్న రోకలు బండ తెచ్చిందా, అక్క ఎనమకాలు మీదకి పెళ్ళ పెట్టింది. సరే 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 చడుక్కు అన్నది కాలు ఇరిగింది. ఆ సావుకారు అవ్వ సత్తిని అన్నాడు. కట్టు కట్టియలే ఏం కట్టియలే కోసం కాలుకు తాడు కట్టిందా, ఎనగా గుంజి కట్టింది, ఇట్లా ఇట్లా గుంజి కట్టింది. మూడు రోజులకు పెద్ద పిల్ల ఏం చేసింది, అవగారింటికి వచ్చి వచ్చింది, బట్టల మీద ఆహారం మీద పెట్టింది, కాలు కట్టుకున్నది. ఇంటికి వచ్చే వరకు సావుకారి కాలు పెద్ద పిల్ల ఇట్లా ఆట చెప్తాను. సావుకారి పిల్లం కాలు ఆట చెప్తా అంటే ఈ సావుకారు ఏం చేసిండు, ఏందయ్యా గిట్లా ఏంది కాలు ఎక్కడ నువ్వు తాడు తెంప, నువ్వు ఖాతాలో పోయినావా, కాలు దారిందా ఏంటంటే సావుకారు చెప్పకుండా మంచిగుండు, మీ చెల్లె రోకల మనతో వచ్చిందే నా సమితి పక్కనే కడుగుతాను ఇట్లా చేసిందే అని చెప్పి సావుకారు చెప్పిండు.
నీ పక్క కూచేత కూచేత అన్నది ఇట్లా చేసింది.
ఆహా, నా పక్క కూసి కావాలి, నా సమితి పక్క మంచిగా ఉండాలి, నేను ఉన్న పక్క కూడా కూసి చేస్తాను. మూలకుల్ల ఇసుర్రావు తెచ్చింది. పెద్ద పిల్లం చెల్లె పక్క ఎత్తేస్తే ఇద్దరు నడవ రెండు గాళ్ళు ఇరిగి ఆడాది తిరగక ముందు నాలకొండోరు నిల్లింటికి ఇల్లుటమేడు సావుకారి కాదు బాబు. బామా సావుకారికి పట్టిన కాదు అయ్యో బామా, నాకు పడుతుంది ఇద్దరు పిల్లలు అని ఈయన చూడల్లరు, నాకు ఇద్దరు పిల్లలద్దు, గొడ్డల్లో అవి కట్టమో సుఖమో కొన్నాళ్ళు నా తోడు నువ్వు నీ తోడు నేను ఈ ఎల్లబోతానంటాళ్ళు రారాజు.
లేదు లేదు నాదా, నువ్వు ఎన్ని చెప్పినా నేను కోడి సావుకారమ్మ లెక్క కాదు నీవు. నాదా నా చెల్లెని బతిమలాడి తీసుకొచ్చి నా చెల్లి పిల్లల కంటే నీకు కన్న పేరెత్తది, నువ్వు కన్న పిల్లలు ఎత్తుకోని సాదుకుంటానే నాదా. ఎల్లు ఎల్లు మా అమ్మగారింటి పోదామంటున్నా బాలభూలక్ష్మీదేవి
కానీ
సావుకారు పెట్టి కదా నీకు పట్టనీయ, నేనున్న బుద్ధిమంతురాలు.
గోదావరికి ఎంత వరకు
భూదేవికి ఎంత ఓర్పు నాకు అంత ఓర్పు ఉన్నది.
అట్లా
ఓ మాట నువ్వు అన్న పడతా, నా చెల్లి అన్న పడతా, కానీ నువ్వు బయలుదేరాలి తొందరగా.
కానీ ఎలికాయలు ఎత్తుకొని చీమలు కొట్టుకుంటారు అంటారు. వద్దని నేనంటాను, తలకాయ వలుగుతుందా ఎలకాయ వలుగుతుందా, కట్ అయిపోయేదాకా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఒక్క మాట, ఇగో దమా అప్పుడో ఇప్పుడు అప్పుడో ఇప్పుడో పండుగకో పప్పానికో మీ అవగారింటికి వస్తే మీ చెల్లె నన్ను చూసి ముసలిబావ వచ్చిండు అని అక్క, ముసలిబావ వచ్చిండు అని అక్క అని మూతంతా వంకర పెట్టి నువ్వు అడిగేది నువ్వే, చేసేది నువ్వే, ఒక్క ఓన్లీ తాళి కట్టు వల్ల ఎప్పుడు వచ్చిన తాళి కడతా కానీ అంతవరకు నేనైతే మందరి మాట్లాడు.
నాదా మా అన్నను, మా తమ్ముణ్ణి, మా అవ్వను, మా అయ్యను, నా చెల్లెను ఒప్పించే బాధ్యత నాది. నువ్వు వచ్చి నిలబడి తాళికట్టు అన్నప్పుడు తాళికట్టు అంతే అని రాయటువంటి రాజు నా కోరిక తీసుకున్నది బాలా. భార్య భర్తలైన బయలు వెళ్ళి భార్య భర్తలైన వద్దు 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 మామ, ఇద్దరు వెళ్ళారు నేను చూడన్నాడు. నీ చెల్లె రంకులై దానిలో నువ్వు ఎవరు లేరు అన్నాడు. ఎన్ని విధముల భర్త చెప్పిన కానీ నా భర్త మనసు మారి పరాయిసిరిని తెచ్చుకుంటే నా బతికేం కావాలి? నా తోడ ఉంటుంది, నా కూడా తిరిగింది, నా ఇంట నా చెల్లె కాదా? నా మాట భర్తలు తీసుకోవాలి.
రామ.
రామ రామనే రామ రామనే రామ భర్తనింట తీసుకున్నది రామ. అయ్యా భర్తనింట తీసుకున్నది రామ. శంకుదేవుని భర్త మొదలుపెట్టి రాను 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 పల్లెల పాడుకైనా అయ్యా భారతీ పన్నెండు పార్వతి పరమేశ్వరుల జంటోరే భార్య మనసులు చూడు భర్తను తీసుకొని వత్తంటిని అమ్మా. అవ్వగారి ఇంటికి అయితేనే అవ్వగారి ఇంటికి వస్తండి. వాళ్ళ ఇల్లు నడువుల లేదు, ఊరు కట్టగడపన ఉన్నది కమ్మల గుడిసెనైనా ఆ గుడిసె కాడ ఉన్నది మంగళాదేవినైనా. ఆ మంగళదేవి కళ్ళ చూసని రామ రామ. ఆ గుడిసే ముందుకు చేరవచ్చింది. అమ్మా అమ్మా ఓ మంగమాదేవి,
అయ్యో బిడ్డ, అయ్యయ్యో నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ, అయ్యో నా బిడ్డ, దయగల్లా నా బిడ్డ, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, అల్లగాని అల్ల బిడ్డ. అయ్యయ్యో రామ రాఘవ రామ, ఎందుకంటావా తినవా
కానీ
బిడ్డ, సిలికల్ల మోకాము చిన్నవాయనమ్మా, కల్ల మోకాము అలివాయనమ్మా. బిడ్డ ఎవరేమన్నారు బిడ్డ, ఓ పండుగ లేదు పబ్బం లేదు, ఎందుకని నువ్వు బిడ్డ?
పండుగ నాడు పప్ప నాడు రారా బిడ్డ రావమ్మ అంటే నీకు రాదీరపోయేది. నీ కల్లా నువ్వు నడిచి వచ్చినవానే బిడ్డ అని ఆ తల్లి అదిగో బిడ్డను ఎదుర్కొన్నదమ్మా. బిడ్డను ఎదుర్కొన్నది. వాళ్ళకి ఏమున్నది, కూర్చుండు అల్లుడా అనే ఇష్టానికి కూర్చు కూడా లేదు. కాళ్ళకు నీళ్ళు ఇచ్చింది. ఆ బిడ్డకు కాళ్ళకు నీళ్ళు ఇచ్చిన బిడ్డ బిడ్డ కాళ్ళు కడుక్కునే ముందు భర్తకు ఆ చెంబుతోటి మాత్రం నీళ్ళు ఇచ్చారు. భార్య భర్తలు ఏనాడు కాళ్ళు ఎడుకోని గుడిసెలకు వచ్చిండ్రో అమ్మా అమ్మా నన్ను కన్న తల్లి, ఎన్నడు రానిదాన్ని ఇలా వచ్చిన కారణం ఏదో కాదు. అవ్వా, నాకైతే ధనం ఉన్నది కదా,
ఉన్నది.
తినే అంత అన్నం ఉన్నది, తినడానికి పిల్లలు లేరు. అమ్మా,
ఆ.
ధనం కొంత పోదు, ధనుకురాళ్ళు బిడ్డలు లేరు, ధనం తినడానికి ధనుకులు కొడుకులు లేరు. కాబట్టి పిల్లలు పిల్లలు అని పిల్లల కొరకు నేను తిరగని తీర్థం లేదు, నేను మొక్కని దేవుడు లేడు, నేను పట్టని వ్రతం లేదమ్మా. ఎన్ని పూజలు చేసినా మొక్కిన చేతులు మోరంగులు కట్టినాయి, నడిచిన కాళ్ళకు కోర్చు పొక్కులు వచ్చినాయి, మోసిన మాడ ఎంటికలు ఊసిపోయినాయి.
ఆహా. ఆ.
కానీ అమ్మా, నా భర్తకు మళ్ళీ పెళ్లి చేద్దాం అనుకుంటాను.
ఏం మాటవే, ఎట్లెట్ల మనిషివే, లెక్క మనిషివే. నీ భర్తకు మళ్ళా పెళ్లి చేస్తానంట, నీ నోటికి ఎట్లా వచ్చిందే? ఆ నిన్నేమన్నా నీ భర్త ఏమన్నా బాధ పెడతాండా, ఏమన్నా ఇబ్బంది పెడతాండా చెప్పు.
అమ్మా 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 అంత మాటనకి
వచ్చిండా ఇటు ఇట్లా వచ్చిండా? వచ్చి కూర్చున్నాడా?
ఆయన ఏమన్నంటే ఆయన ఇక్కడ ఉంటాడు.
ఇక్కడ కూర్చున్నాడా?
నేను పోతాను నేను పోతాను
అల్లుడు అత్త అల్లుడి విసుకో.
ఆ
నువ్వు దొంగలే చెముండా అల్లు నీ విసికేదేంటిదే?
గాయ కొనికా గిట్ల విసుకోంటా నువ్వే అనుకున్నావు.
నేను అందుకే మొదలు జాగ్రత్తనే గడ్డ మీద ఉన్నా.
కరెంటు పెట్టుకో.
లేదమ్మా, పెళ్లి చేసుకుంటానని ఆయన అన్నాడు, లేకపోతే పెళ్లి చేస్తానని నువ్వే తీసుకొచ్చినవా అని అన్నది.
ఏడా ఏడబెట్టంటాను
ఆయన వద్దన్నాడు.
ఆహా.
లేదయ్యా, నా కడుపు వండలేదు, నీ కొట్టు
ఆ.
నేను అడిగేస్తాగు అల్లుని అడిగేస్తాగు.
పేరు నీకు దూరం కావాలంటే మారలేక వాడాలని అన్నాడు. నేనే ఒప్పించిందమ్మా.
నువ్వే ఒప్పించినవా బిడ్డ?
మరి వెనకాల చూపలేదు.
మరి నువ్వే ఒప్పించినవు కానీ మరి ఎక్కడ చూసినావే పిల్లను?
నిమ్మ నిమ్మలంగా మాట్లాడుతుంటే తెలియస్తుంది.
ఇక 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 నేను కొద్దిగా కొసాకిట్లుంటా.
అయ్యా కొత్త గిట్ల కట్టకాడ నిలబడుకో.
అదే మరి డబ్బున మా బామ్మర్దో మా మామ ఊరు పట్టు ఉత పట్టు ఊరుకు అంటే ఊరుకుడు పట్టు అవుతుంది. మనం మొదలు కొసాకిట్లున్నాం అనుకో, వాళ్ళు ఆకిట్లకి వచ్చారో మనం బాగా ఎక్కచ్చు.
మరి అమ్మా, ఎక్కడో చూసుడు కాదే, ఇక్కడనే చూసిన.
ఆహా. ఇక్కన్నా మనుళ్ళు ఎవరు ఉన్నారు బిడ్డ? మనుళ్ళు ఎవరు లేరు కదా. ఆ?
అంత పని చేయలేదు,
ఆ. మనది ఒకటే ఇల్లే.
అంత పని చేయలేదు.
అత్త వాళ్ళే ఎవరున్నారా ఇక్కడ?
అమ్మా, ఎవరినో కాదే, నా చెల్లె పనితిరాతి సంగమ్మను నా భర్తకిచ్చి పెళ్లి చేస్తే నా భర్త.
ఆ.